Hi hello welcome to my channel. So ఇవాళ అయితే ఒక కొత్త వీడియోతో వచ్చేసాను. చాలా డేస్ తర్వాత మక్క వడలు చేసుకుంటున్నాం ఈ చల్ల చల్లని వెదర్లో. సో మక్కలు తీసుకొని దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా మనం తీసేసుకొని ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాం. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అంటే ఎక్కువ మన ఇంట్లోనే అన్నీ దొరికిపో దొరుకుతాయి. సో దానికి కావాల్సిన జీలకర్ర, వెల్లుల్లి, కొన్ని ధనియాలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు, మీరు వేసుకోవాలనుకుంటే కొంచెం కారం కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఈ చల్ల చల్లని వెదర్లో ఇలా చేసుకొని తింటే ఉంటుంది. కొందరైతే డిఫరెంట్గా ఆనియన్స్ కూడా వేస్తారు. బట్ మనం అది ఆనియన్స్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి మొత్తం ఆనియన్ టేస్ట్ అన్నట్టే వస్తుంది, ఈ మక్కల టేస్ట్ అనేది రాదు. ఇలా కూడా ట్రై చేసి చూడండి ఒకసారి, డిఫరెంట్గా చాలా బాగుంటుంది. సో నార్మల్గా చేసుకునే మక్కవడకి ఆనియన్స్ వేసి చేసుకునే మక్కవడకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మనం ఆనియన్తో చేసే అయితే ఆనియన్ పకోడీ అనేసి అంటాం కదా, సో ఆ టేస్ట్లో అయితే వస్తుంది. బట్ మేము ఎవ్రీ టైం ఇలానే చేసుకుంటాము, మా మమ్మీ అయితే ఇలానే చేస్తుంది. సో మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్ అంతా చూసి మీరు కూడా ట్రై చేసి చెప్పండి మాకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ముందుగా అన్నీ మంచిగా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకొని, మరీ పల్చగా కాకుండా కొంచెం ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం గట్టిగా అయితే చేసుకోవాలి. మీరు మరీ పల్చగా చేసుకుంటే ఏంటంటే మొత్తం ఆయిల్లో వేస్తున్నప్పుడు మొత్తం అది పల్చగా అయిపోయి ఆ పిండిని గట్టిగా పట్టుకోకుండా పగిలిపోతుంది అన్నమాట. మంచిగా బజ్జీలాగా రాకుండా మొత్తం విడిపోతుంది అనమాట. సో లాస్ట్కి మంచిగా గ్రైండ్ చేసినాక ఒక్క చిన్న స్పూన్ అంతా సోడా అయితే యాడ్ చేస్తున్నాము. మనం తినే సోడాని కొంచెం చిటికెడు అంతే, ఎక్కువ కూడా కాదు. యాడ్ చేసి మిక్స్ చేసుకొని ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత చేసుకొని తింటే మాత్రం ఆహా సూపర్. చల్ల చల్లని వెదర్లో ఒక పక్క వర్షం, ఒక పక్కన వేడి వేడి మక్క వడలు చేసుకుంటా ఉంటే ఆ టేస్టే సూపర్ అసలు. ఆ రోజు ఇంకా మా ఇంటికి చుట్టాలందరూ వచ్చారు, మా మామయ్య వాళ్ళందరు రిలేటివ్స్. సో ఇంకా హంగామా ఉండే అందరికీ ఇక మక్క వడలు చేయడమే. మా మమ్మీ అయితే టూ బ్యాచెస్గా చేసింది. ఆల్రెడీ ఒక అక్కడ ఒక బౌల్ మీకైతే కనిపిస్తుంది, ఒక బౌల్ మొత్తం చేసింది. మళ్ళీ వాళ్ళు వచ్చారనేసి ఉన్న మక్కలన్నీ గ్రైండ్ చేసేసి మళ్ళీ వాళ్ళ కోసం కూడా ప్రిపేర్ చేసి ఇచ్చాము. సూపర్ టేస్ట్ అని బాగా మంచిగా తిన్నారు అందరూ, కంప్లీట్ అయిపోయింది మొత్తము. సో ఇంకా చేసుకోవాలి ఈ వెదర్లో, ఇంకా ఇంకా చేసుకోవాలనిపిస్తే కానీ ఆ రోజు మా దగ్గర మక్కలన్నీ అయిపోయాయి. సో మళ్ళీ ఇంకా నెక్స్ట్ టైం ఫ్రెష్గా తీసుకొచ్చి చేసుకుందాంలే అనేసి ఇప్పటికైతే ఉన్నదాంతో సరిపెట్టుకున్నాము.
ఇలా మేమైతే ఒక క్లాత్ మీద వేసుకొని మంచిగా దాన్ని తీసి ఆయిల్లోకి డీప్ ఫ్రై చేసుకుంటాము. కొందరైతే డైరెక్ట్గా ఇలా చేత్తోనే వేసేస్తారు బజ్జీలాగా కూడా. మేమైతే నార్మల్గా ఇలా చేసుకుంటాము మక్క వడలు. సో ఈ మక్క వడలు ఎక్కడ ఫేమస్ అంటే మా ఊరు నుండి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది అంకాపూర్ అనేసి, అందరికి తెలిసే ఉంటుంది అన్నమాట. అక్కడైతే ఈ మక్క వడలు చాలా ఫేమస్. మక్క వడలతోని చికెన్ కర్రీ లేదా మటన్ కర్రీతోని మనకి స్పెషల్గా మనం ఆర్డర్ చెప్తే చేసిస్తారు. అక్కడ ఈ మక్క వడలు అనేవి చాలా ఫేమస్. మీరు ట్రై చేయకపోతే ఒక్కసారి వెళ్ళి అక్కడ ట్రై చేయండి. ఎంట్రన్స్లోనే, మన ఊరు ఎంట్రన్స్లోనే చాలా షాప్స్ ఉంటాయి. అక్కడ మనం ఆర్డర్ is ఇస్తే సరిపోతుంది, వాళ్ళే చేసిస్తారు. సూపర్ అయితే సూపర్ ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, వెళ్ళండి అక్కడికి వెళ్ళి చూడండి. లేదు అని అంటే మక్కలు తెచ్చుకున్నా కూడా మీరు ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపించే ప్రాసెస్ అంతా చూసి చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఈ మక్కలు ఇలా గ్రైండ్ చేసుకొని ఇలా చేసుకుంటే సూపర్ ఉంటాయి. కొందరు నార్మల్ బజ్జీలాగా కూడా వేసుకోవచ్చు, నార్మల్ బజ్జీలాగా చేసుకుంటారు. మేమైతే మా మమ్మీ ఇలా చేస్తుంది కాబట్టి సో మేము ఇలానే తిన్నాము. నార్మల్గా మేము ఏం ఇట్లా నాన్ వెజ్ అయితే ఏం ప్రిపేర్ చేసుకోలేదు, జస్ట్ సాస్తోనైతే ప్రిపేర్ చేసుకొని తిన్నాము. సాస్ తగిలించుకొని మనకు ఉంటాయి కదా టొమాటో కెచప్స్ అనేసి, సో ఆ కెచప్తోని తినడం. ఇంకొక డిఫరెంట్ వెరైటీ ఏంటంటే ఇప్పుడు ఈ మక్క వడ మనం డీప్ ఫ్రై చేసినాక దాన్ని మంచిగా ఇదేంది కర్డ్లో డిప్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టుకొని తింటే మాత్రం టేస్ట్ చాలా సూపర్ ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అసలు మీరు ట్రై చేసి ఉండకపోవచ్చు. అసలు మీరు ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి అలా ఆ స్టైల్లో కూడా ట్రై చేయండి. మంచిగా కర్డ్ని మంచిగా విస్కి విస్క్ చేసుకోండి, అంటే గట్టిగా ఉంటుంది కదా, మంచిగా మిక్స్ చేసుకొని గట్టిగా విస్క్ చేస్తే కొంచెం పల్చగా అవుతుంది. దాంట్లోనే కొంచెం ఉప్పు, లైట్గా కొంచెం పెప్పర్ వేసుకొని ఈ యొక్క వడని దాంట్లో డిప్ చేసేయండి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. డిప్ చేసిన తర్వాత తింటే టేస్ట్ చాలా డిఫరెంట్ ఉంటుంది. నాకు తెలిసి ఎవరు ఇలా ట్రై చేసి ఉండకపోవచ్చు. ట్రై చేయకపోయి ఉంటే ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మేమైతే నార్మల్గా సాస్తో తిన్నాము, మళ్ళీ ఇంకొక రౌండ్ ఇలా కర్డ్లో డిప్ చేసుకొని కూడా తిన్నాము. డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది. మా సైడ్ అయితే చాలా తింటాం మేము మక్క వడలు. మక్క వడలతో చాలా డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉంటాయి. కర్రీస్ కూడా చేస్తారు, స్వీట్ కార్న్ లాగా, లేకపోతే నార్మల్ ఇవి ఏంటి ఆయిల్లో గోలించి క్రిస్పీ కార్న్ లాగా, ఈవినింగ్ స్నాక్లా కూడా తినొచ్చు ఇది. మీ పిల్లలకి కూడా ఎక్కువ ఆయిల్ లేకుండా కూడా పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. మనం వేసే సోడాని ఏం చేస్తుంది, అది అబ్జర్వ్ చేసుకోకుండా తక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడము. ఆయిల్ కూడా తక్కువ పడుతుంది కాబట్టి మనకి ఎక్కువ ప్రాబ్లం ఏమి ఉండదు. ఇట్లా ఎక్కువ ఆయిల్ తింటున్నారులే మన పిల్లలకి ఏమన్నా ప్రాబ్లం అవుతుంది అనేసి ఏమన్నా అనిపించి ఉంటే స్కిప్ కూడా చేయొచ్చు. డీప్ ఫ్రై కాకుండా నార్మల్ షాలో ఫ్రై కూడా చేసుకొని మనం తినొచ్చు. కానీ ఆ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. మనం నార్మల్ షాలో ఫ్రై చేసిన దానికి డీప్ ఫ్రై చేసిన దానికి, షాలో ఫ్రై అయితే మేము చాలా తక్కువ, ఎక్కువ అయితే డీప్ ఫ్రైనే తింటాము. మన తెలంగాణ స్టైల్లో అయితే ఎక్కువ డీప్ ఫ్రై చేస్తారు కదా. ఇంకా ఇంకేముంటుంది, మక్క వడలు, నాన్ వెజ్, ఇంకా జెంట్స్కి అయితే డ్రింక్, ఇదే కదా మంచిగా సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఈ శ్రావణంలో మనం ఏం నాన్ వెజ్ అనేది ఏం తినం కాబట్టి ఈసారికి అది స్కిప్ అయిపోయింది అనమాట. ఇలా నార్మల్గానే చేసుకొని తిన్నాము. టేస్ట్ అయితే సూపర్ యమ్మీ అయితే. మీరు కూడా ఈ పాటికి ట్రై చేయకపోయి ఉంటే ట్రై చేయండి. ఇంగ్రీడియంట్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ మన ఇంట్లోనే దొరికేవి ఉంటాయి, కొత్తగా ఏం బయట నుంచి తెచ్చుకొని చేసుకునేటివి అయితే కాదు. సో ఇలా different different taste items snacks లాగా చేసుకోవడము, లేదా మనకి బ్రంచ్ లాగా, లేకపోతే ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా తినడానికి చేసుకోవచ్చు. ట్రై చేసి చెప్పండి కామెంట్ సెక్షన్లో ఎలా ఉంది ఏంటి అనేది కూడా. ఇలా చేసుకున్నాము మేమైతే. Almost all two two times అయితే మా మమ్మీ డీప్ ఫ్రై చేసింది. సో ఒక టూ బంచెస్ లాగా అప్పటికప్పుడు ఫైవ్ టెన్ మినిట్స్లో అవి ఖతం అయిపోయినాయి. అంత నచ్చినాయి అనమాట, సూపర్ టేస్ట్గా అయినాయి. సో ఇంకా వచ్చిన మా రిలేటివ్స్, మా మామయ్య వాళ్ళు, మా పిల్లలు అందరూ సూపర్ యమ్మీగా చాలా బాగా ఇష్టపడి తిన్నారు అందరూ. మీరు కూడా ట్రై చేయండి. ఈ చల్ల చల్లని వెదర్లో వర్షం పడుతూ ఉంటే ఒక పక్కన వేడి వేడిగా తింటా ఉంటే బాగుంటుంది కదా. ఇట్లా ఫ్యామిలీతోని కూర్చొని టైం స్పెండ్ చేస్తూ ఇలా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఒకరికొకరు చాలా మంచిగా ఉంటుంది. మనకి బయట తినే ఫుడ్ దానికంటే ఇంట్లో చేసుకొని తినే ఫుడ్కి చాలా హెల్తీ కూడా ఉంటుంది, డిఫరెన్స్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా మీకైతే ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది మీ కామెంట్ సెక్షన్లో అయితే మాకు కామెంట్ చేసి చెప్పండి. చిన్న పెద్ద అని లేకుండా అందరూ ఇష్టంతో తింటారు ఈ మక్క వడలు. అందరికీ ఇష్టమే ఉంటుంది, ఎవరికి ఇష్టం ఉండదు.
అంతే కదా. సో సారీ, మా ఇంటి పక్కన కొంచెం వర్క్, హౌస్ వర్క్స్ అయితే నడుస్తున్నాయి. సో ఆ నాయిస్ వల్ల నేను వీడియో రికార్డ్ చేయలేక అసలు ఇన్ని డేస్ ఫుల్ వర్క్, వీడియో తీసినా కూడా అది ఎడిట్ చేయడానికి నాకు టైం దొరకకపోవడం వల్ల అసలు నేను ఎడిట్ కూడా చేయలేను. ఇంకెంత ఎన్ని రోజులని అలానే ఉండాలనేసి ఇంకా నేను వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను, ఎడిట్ కూడా చేస్తున్నాను. సో ఇక్కడ మా అమ్మ అయితే నాకు ప్రిపేర్ చేసి తీసుకొచ్చి ఇచ్చేసింది, టేస్ట్ చెప్పు ఎలా ఉంది అనేసి. సో తిన్నాను, నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది, యమ్మీ అసలు. సాస్తో తిన్నా, వట్టిగా అలానే వడ వట్టిగా తిన్నా కూడా సూపర్ టేస్ట్ ఉంది. నేనైతే టూ వెరైటీస్గా ట్రై చేశాను బాగా. వీడియో కనుక నచ్చితే like, share and subscribe to my channel and don't forget to press the bell icon. Until the next video, bye.